హాయ్ గైస్, అందరికీ శరన్నవరాత్రుల శుభాకాంక్షలు అండి. అందరూ శరన్నవరాత్రుల్లో మీకు తగిన పూజలు చేసుకొని దేవుని గుళ్ళకు పోవాలని కోరుకుంటూ, నేను ఈరోజు రెండో రోజు, నిన్న చేయలేదండి ఓపిక లేక. ఈరోజు నేను రవ్వ కేసరి చేసుకుంటాండ. దానికని చెప్పేసి ముందుగా జీడిపప్పులు నెయ్యిలో వేయించుకొని పక్కన పెట్టేసుకున్నా. నేను గ్లాస్ కన్నా తక్కువ చక్కెర తీసుకున్న, రవ్వ తీసుకున్నా కాబట్టి అంతేమైనా చక్కెర కూడా తీసుకున్నా. రవ్వ కూడా నెయ్యిలో వేయించుకొని పక్కన పెట్టేసుకున్నా. ఇంకా 1కి 3 చొప్పున నీళ్ళు యాడ్ చేసుకొని దాంట్లోనే కొంచెం అంతా ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నా. ఇంకా చక్కెర కూడా వేసేసుకున్నానండి ఆ నీళ్ళల్లోనే. తర్వాత ఇలాచి పొడి వేసుకున్నా. అమ్మవారికి ఈ ఇలాచి పొడి ఎంతో ఇష్టం అని చెప్పేసి ఆ పొడి వేసేసి, ఇంకా ఎసురు కాగిన తర్వాత రవ్వ అంతా పోసేసుకున్నా. ఇంకా రవ్వ ఏమి ఉండలు కట్టదు కాబట్టి ఎట్ట వేసుకునే ఏం కాదు, వేయించుకున్నాం కాబట్టి. చూడండి ఇలా దగ్గర పడొచ్చింది. దగ్గర పడొచ్చే ముందరగా నేను ఇంకా వేయించుకున్న జీడిపప్పులు కిస్మిస్లు వేసుకొని అంతా బాగా దగ్గర పడే ముందరగా ఇంకా కొంచెం అంతా నెయ్యి కూడా యాడ్ చేసిన. ముందు రవ్వలో దాంట్లో వేసినా కానీ మళ్ళీ కొంచెం యాడ్ చేసుకున్నా ఏమోలే అని చెప్పి. ఇలా రవ్వ కేసరి తయారైపోయింది. ఇంకా పూజ చేసుకుందామని చెప్పేసి చూడండి కేసరి చాలా బాగా వచ్చింది. అమ్మవారి ప్రసాదం కదా, బాగా వస్తుంది ఎలాగైనా కానీ. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి మా ఛానల్ను. నేను నా పూజ అంతా ఇలా చేసుకున్నా చూడండి. ప్రసాదం పెట్టేసుకొని పూజ చేసుకున్నా. అన్నీ కామాక్షి దీపము అన్నీ పెట్టేసుకొని అవైనా చేసేసుకున్నా చూడండి. అందరికీ బాయ్. మరొకసారి శరన్నవరాత్రుల శుభాకాంక్షలు అండి.